Hi friends, welcome back to my channel. Delhi ఎర్రకోట car bomb దాడి ఎవరు చేశారు? ఎన్నికల ముందు జరిగే ఉగ్రదాడిగా దీన్ని చూడాలా, లేకపోతే నిజంగా ఉగ్రదాడా? ఈ వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, 2025 నవంబర్ 10 సోమవారం సాయంత్రం 6:52 నిమిషాలు మన భారతదేశ రాజధాని ఢిల్లీలో ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో ఒక Hyundai i20 white car traffic light వద్ద ఆగిన కొన్ని సెకండ్లలో భారీ శబ్దంతో పేలడం జరిగింది. ఈ శబ్ద తీవ్రత ఇంచుమించు 2 కిలోమీటర్ల వరకు ఉన్నట్లు అక్కడ స్థానికులు వివరించడం జరిగింది. ఆ పేలుడు తీవ్రతకి చుట్టుపక్కల కార్లు, షాపులు, అలాగే బస్సులు మొత్తం దెబ్బతిన్నాయి. ప్రాథమిక సమాచారం ప్రకారం 13 మంది మరణించారు. 30 మంది వరకు తీవ్రంగా గాయపడినట్లు తెలుస్తుంది. చనిపోయిన వారి మృతదేహ భాగాలు మాంసం ముద్దల్లా ముక్క ముక్కలుగా ఎగిసిపడ్డాయి. ఇది జరిగిన 10 నిమిషాలకే అక్కడికి fire department, police, NDRF, NSG ఘటనా స్థలానికి చేరుకుని రక్షణ చర్యలు చేపట్టడం జరిగింది. అయితే ఈ కేసును ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెల్, అలాగే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, అలాగే national security guards, forensic teams కలిపి దర్యాప్తు చేస్తున్నాయి. ఈ దర్యాప్తులో షాకింగ్ విషయాలు బయటపడుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్లో ఒక వ్యక్తి కారును ట్రాఫిక్ సిగ్నల్ వద్ద పార్క్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్లు తెలుస్తుంది. అయితే ఈ కారును అమర్ అనే పేరు మీద శ్రీనగర్ పుల్వామాకి చెందిన డాక్టర్ ఉమర్ మహమ్మద్ తీసుకున్నట్లు, ఈ కారులో ఉన్న వ్యక్తి డాక్టర్ ఉమర్ మహమ్మద్ అని ప్రాథమిక దర్యాప్తులో నిర్ధారణ చేయడం జరిగింది. అలాగే కారు పేలుడికి డిటోనేటర్లు ఇంధనం వాడినట్లు ఢిల్లీ పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడించారు. కానీ ఫోరెన్సిక్ నివేదికలో ఆ కారు బాంబు దాడిలో అమోనియం నైట్రేట్ ఉన్నట్లు గుర్తించడం జరిగింది. అయితే ఇంకొక విషయం ఏమిటంటే, 2 రోజుల క్రితం హర్యానాలో ఫరీదాబాద్లో భారీగా పేలుడుకు సంబంధించినటువంటి అమోనియం నైట్రేట్ను ఇంచుమించు 2900 కేజీల వరకు పట్టుకోవడం జరిగింది. దానికి ఈ కారు బాంబుకి ఏమైనా లింక్ ఉందా అని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఢిల్లీ నగరం మొత్తానికి హై అలర్ట్ జారీ చేయడం జరిగింది పోలీసులు. అయితే కారు బాంబు పేలుడు సూత్రధారి డాక్టర్ ఉమర్ మహమ్మద్గా ఇతని ఉగ్రవాద సంస్థ అయినటువంటి జైషే మహమ్మద్కి సంబంధం ఉన్నట్లు, ప్రధాన సూత్రధారి జైషే మహమ్మద్ అని పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. అయితే కొంతమంది రాజకీయ విశ్లేషకులు బీహార్ ఎన్నికల ముందు జరిగినందువల్ల ప్రతి ఎన్నికలకు ముందు ఇటువంటి దాడులు జరుగుతున్నాయి, ఇది యాదృచ్ఛికమా లేకపోతే రాజకీయ వ్యూహంలో భాగమని చెప్పేసి కొంతమంది రాజకీయ పండితులు విశ్లేషించడం జరుగుతుంది. ఏది ఏమైనా ఇటువంటి ఉగ్రదాడులను ప్రతి భారతీయుడు ఖండించాలని చెప్పేసి కోరుకుంటూ జై భీమ్, జై భారత్.